Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము గోదావరి నదికి వచ్చినామండి. గోదావరి స్నానానికి వచ్చాము మార్నింగ్. ఇక్కడ నుంచి ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాము. ఇక్కడైతే నీళ్ళైతే ఏం కనిపించట్లేదు. మరి నీళ్ళు ఎక్కడ దా ఎక్కడ ఉంటుందో అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. నీళ్ళైతే ఇక్కడ ఏం కనిపించట్లేదండి. ఇదంతా గోదావరి నది పైన ఉన్న బ్రిడ్జ్ అన్నమాట. బ్రిడ్జ్ పై నుంచి ట్రైన్ వెళ్తుంది. చూడండి, ట్రైను చాలా అంటే చాలా చిన్నగా ఉంది. మనము స్టేషన్లో ఉంటే చాలా పెద్దగా ఉండే ట్రైను ఇక్కడ నుంచి చూస్తే చాలా చిన్నగా పాము లెక్క పోతూ ఉన్నది. ఎంత చిన్నగా కనిపిస్తుందో ట్రైను. చాలా బాగుంది వ్యూ అయితే, చాలా బాగా నచ్చింది నాకు. చాలా చిన్నగా కనిపిస్తుంది. సో ఇదంతా ఇక్కడైతే వాటర్ ఏం లేవు. ఇక్కడ నుంచి చూస్తే ఇదంతా గుడి అన్నమాట. ఇక్కడ నుంచి అంత ఖాళీ ప్లేస్ మొత్తము. ఈ నుంచి లోపల వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా దూరం ఉంది లోపల. నీళ్ళు ఎక్కడ ఉందో కూడా తెలియదు. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళినాం అనమాట. అమ్మయ్య, ఇక్కడికి వచ్చింది నీళ్ళు. ఇప్పుడు వాటర్ కూడా ఎక్కువ లేవండి ఇక్కడ. వాటర్ కూడా ఎక్కువ లేవు, నార్మల్గా ఉన్నది. లోతు కూడా ఎక్కువ లేదు. మంచిగా నీట్గా ఉంది వాటర్ అయితే, క్లీన్గా ఉంది. చాలా అంటే చాలా నీట్గా క్లీన్గా ఉంది వాటర్ అయితే. జనాలు కూడా ఎక్కువ లేరు, ఎవరు లేరు, చాలా తక్కువ కూడా ఉన్నారు. చాలామంది తక్కువ, అసలు ఎవరు లేరు అన్నమాట ఇక్కడ. అక్కడ ఒక చిన్న పాప ఉన్నది. మా వాడేమో నీళ్ళలో భయపడతా ఉన్నాడు పాపం. నీళ్ళైతే చాలా కూల్ అంటే కూల్గా ఉంది. మార్నింగ్ సెవెన్ థర్టీగా ఆ టైంలో కదా, చాలా కూల్గా ఉంది వాటర్ అయితే. కానీ ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి వాటర్ చూడడానికి. లోపల కింద ఏమున్నా ఏంటి అనేది మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ చూడండి, చిన్న పాప, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ ఉంటుంది పాపకి. వాటర్లో కూర్చోబెట్టి అసలు ఏడవని కూడా ఏడవట్లేదు అసలు పాప అయితే. చాలా గ్రేట్, అస్సలు ఏడవట్లేదు పాప, అస్సలు ఏడవలేదు.
మా వాడు వచ్చేసి వాటర్లో కూర్చోడానికి, స్నానం చేయడానికి ఎంత ముప్పు తిప్పలు పెట్టాడంటే, ఎందుకంటే వాటర్ చాలా అంటే చాలా కూల్గా ఉన్నాయి. సర్లే కూర్చొని దండం పెట్టు వీడియో తీస్తా అంటే అప్పుడు కూర్చొని దండం పెడతా ఉన్నాడు. కూర్చో అంటే అస్సలు కూర్చోవట్లేదు. లాస్ట్కి కూర్చోబెట్టేసాను వాటర్లో కొద్ది కొద్దిగా మెల్లగా, ఒకటేసారి కాకుండా కొంచెం మెల్లమెల్లగా కూర్చోబెట్టాను అనమాట. సో మొత్తానికైతే దాని తర్వాత మంచిగా ఆడుకున్నాడు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.